నమస్తే. ఈరోజు ఇందిరాగాంధీ నేషనల్ ఓపెన్ యూనివర్సిటీ వారి ఇంగ్లీష్ లిటరేచర్ ఎగ్జామ్ రాయడం జరిగింది. ఇది పేపర్ MEG03, December 16, 16, 16, 2024. దీన్ని MEG03 British novel, the British novel. ఇక్కడ మొత్తం 3 గంటలు 100 మార్కులకు ఇచ్చిన ప్రశ్నలోంచి 5 ప్రశ్నలు, ఒక్కొక్క ప్రశ్న 20 మార్కుల కోసం గాను రాయవలసి ఉంటుంది. ఇవి మొదటి రెండు ప్రశ్నలు. రైట్. ఇది మూడవ ప్రశ్న. 4, 5, 6, 7, ఓకే, 8, 9. ఈ 9 ప్రశ్నలోంచి 5 ప్రశ్నలు ఒక్కొక్కటి 20 మార్కులకు 100 మార్కులకు రాయడం జరిగింది. ఈ పరీక్ష మధ్యాహ్నం 2 నుంచి 5 గంటల వరకు జరిగింది. కాబట్టి సిద్ధం అవడానికి నేను ప్రతిరోజు మధ్యాహ్నం 2 నుంచి 5 వరకు ప్రధానంగా ఈ పరీక్ష కోసం సిద్ధం అవడం జరిగింది.